దేవుని బిడ్డలైనా మీ అందరికీ యేసుక్రీస్తు నామన వందనాలు. మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ఇదేనా ఉదయకాల సమయంలో నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనకు కనబడుతున్న పొద గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. మోషే తన మామయ్య అయిన యిత్రో మందను తోలుకుంటూ మిద్యాను అరణ్యంలో పర్వతాలు దాటుకుంటూ పర్వతం మీదకి వెళ్ళాడు. ఆ పర్వతం మీద ఒక పొద కనబడింది. ఆ పొద తన జీవితాన్ని మార్చింది. ఆ పొదలో నుండి దేవుడు మాట్లాడి తన బ్రతుకుకు దీవెనకరంగా మార్చాడు. పొద గురించి నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. పొద ఆలోచన చేయండి, ఎప్పుడైనా అందంగా ఉంటుందంటే అది పొద. మన కుండీలో వేసుకున్న మొక్కలు అందంగా ఉంటాయి, కనీసం పండు ఫలం ఇవ్వకపోయినా చూడ్డానికైనా అందంగా ఉంటాయి. కానీ పొద అందంగా ఉండదు. పొద ఏమైనా ఫలం ఇస్తుందా? ఏ జాంకాయో ఏ మామిడికాయో కాసే చెట్లు ఉంటాయి, అందులో ఉండవు. పొదలు తుప్పలు ఉంటాయి అందులో. పొద అందంగా ఉండదు, పొద ఏ ఫలాన్ని ఇవ్వదు. పొద బలంగా ఉంటుందా? పోనీ ఏదైనా చెట్టు అనుకోండి, ఆ కర్రతో ఏదైనా వస్తువు చేయొచ్చు. కనీసం ఎందుకు పనికిరాని చెట్టు అయినా సరే కట్టెల కింద, పొయ్యిలో వంట సెరుకు కింద వంటలు వండుకోవడానికైనా ఉపయోగపడుతుంది. కానీ పొద అందుకు కూడా ఉపయోగపడదు. ఏ రీతిగా పొద మనుషులకు ప్రయోజనకరంగా ఉండదు సరికదా. పొదలో తేళ్ళు, జెర్రులు, చిన్న చిన్న పాములు నివాసం ఉండడానికి అనుకూలమైన ప్రదేశంగా ఉంటుంది. పొదలో మన కాలు పడిందా ముళ్ళు గుచ్చిపోతాయి. పొదలో మన కాలు పడిందా ఏ చిన్న చిన్న పాము కుడుతుందో, ఏ చిన్న తేలు జెర్రు కుడుతుందో తెలియదు. మనుషులకి ప్రయోజనకరంగా ఉండదు. పొద చూడడానికి అందంగా ఉండదు, పొద బలంగా ఉండదు, పొద ప్రయోజనకరంగా ఉండదు, నిష్ప్రయోజనము, కీడు కలిగించేదిగా ఉంటుంది. కానీ ఈ పొదలో, కానీ ఇక్కడ కనబడుతున్న ఈ పొద మోషే జీవితానికి దీవెనగా మారింది. మోషే జీవితానికి మీద ప్రభావం చూపించింది. ఓడిపోయిన వాడుగా, పారిపోయిన వాడుగా, నిష్ప్రయోజనమైపోయిన వాడుగా ఉన్న మోషే జీవితాన్ని ఒక ప్రయోజనకరుడుగా, నాయకుడుగా, దేవుణ్ణి చూడగలిగిన స్థితిలోనికి, దేవుని స్వరం వినగలిగిన స్థితిలోనికి మోషే ప్రజలను, లక్షలాది మంది ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించడానికి, సిద్ధపరచడానికి ప్రయోజనకరమైన పొదగా మారిపోయింది. ఎన్నో పొదలు ఉన్నాయి, కానీ ఈ పొద ప్రత్యేకత ఏంటో చెప్పనా? ఈ పొదలో పరిశుద్ధుడైన దేవుడున్నాడు. దేవుడు ఉన్న పొద కాబట్టి అందంగా లేని పొదైనా, బలంగా లేని పొదైనా, ప్రయోజనకరము కాని పొదైనా మనిషి జీవితానికి దీవెనకరంగా మారింది. నీ జీవితానికి ఇది అప్లై చేసుకో ఒకసారి. నీవు కూడా నేను కూడా ఒకసారి ఆలోచన చేస్తే మనం అందంగా లేకపోవచ్చు, మనం చూడడానికి అందంగా లేకపోవచ్చు, మనం ప్రయోజనకరంగా బ్రతకకపోవచ్చు, మనము ఏ రీతిగా ఎవరికి ఉపయోగకరమైన జీవితం మనలో లేకపోవచ్చు.
బలహీనులు కావచ్చు. ఎస్, పొదవలే అందహీనంగా, పొదవలే బలహీనంగా, పొదవలే నిష్ప్రయోజనంగా మన జీవితాలు ఉంటే ఉండొచ్చు. కానీ అందులో దేవుడు ఉన్నాడు కాబట్టి పొద ప్రయోజనకరమైనట్టుగా నీ జీవితం కూడా నిష్ప్రయోజనమైనదైనా, బలహీనమైనదైనా, అక్కరలేనిదైనా, తృణీకరించబడిందైనా నీతో నీలో దేవుడు ఉంటే నీ జీవితం దీవెనకరంగా మారుస్తాడు. నీ జీవితం నీకే కాదు, నీ జీవితం నీ తోటి వారికి, నీ కుటుంబానికి, నీ బంధువులకి, నీ దేశానికి కూడా ప్రయోజనకరంగా దేవుడు మారుస్తాడు. దేవుడు నీతో ఉండడం ముఖ్యం. దేవుడు నీతో ఉండడం ముఖ్యం. ఆ పొదలో దేవుడున్నాడు. ఆ కొండ మీద ఎన్ని పొదలున్నాయో అవి నిష్ప్రయోజనమైన పొదలే, కానీ ఈ పొద మాత్రం ప్రయోజనకరమైంది. కారణం ఏంటంటే దేవుడున్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈ సంగతి మీకు అర్థమైందా? దేవుడు మనతో ఉంటే ఈ లోకంలో ఎన్నికలేని వారమైనా, అక్కరలేని వారమైనా, తృణీకరించబడిన వారమైనా, నిష్ప్రయోజనమైన వారమైనా మన జీవితాలు ప్రయోజనకరంగా దేవుడు చేస్తాడు. ఇంతకీ ఆయన ఉండాలంటే ఏముండాలి మనలో? నువ్వే అందంగా ఉండక్కర్లే, నువ్వేదో అగ్రవర్ణాల్లో పుట్టక్కర్లే, నువ్వు ఉన్నత విద్యను అభ్యసించక్కర్లే. నీ ఇంట్లో లేకపోతే నీతో ఉండాలంటే నీకేదో క్వాలిఫికేషన్, మీ ఇంట్లో దేవుడు ఉండాలంటే ఏదో పెద్ద ఫర్నిచరు, ఖరీదైన టైల్స్, అందమైన ఇల్లుగా ఉండక్కర్లే. ఏసీ ఉంటేనే ఏ ఉంటాడు అనుకోకు. నేను మొన్న ఎప్పుడో ఆలోచన చేసింది, చర్చిలో ఏసీ ఉంది కానీ ఏసై ఉన్నాడా? మనం చర్చికి వెళ్ళేటప్పుడు ఆలోచన చేస్తున్నాం, ఆ చర్చికి ఏసీ ఉందా అని. కానీ అసలు ఏసై ఉన్నాడా అని ఆలోచన ఎప్పుడైనా చేశామా? దేవుని ప్రియ బిడ్డలారా, దేవుడు నీతో ఉండాలంటే, నాతో ఉండాలంటే, నీ కుటుంబంలో ఉండాలంటే, నీ సంఘములో ఉండాలంటే ఆయన ఏమని చెప్తున్నాడు తెలుసా? నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనంలో ఇలా అన్నాడు మోషేతో దేవుడు, నేను మీ మధ్యలో నివసించినట్లు మీరు నా కొరకు పరిశుద్ధ స్థలము నిర్మించుకోవాలను. అదే ప్రత్యక్ష గుడారం, మందసం, ఇవన్నీ. దానికి దేవుడు పెట్టిన పేరు పరిశుద్ధ స్థలం అని. అంటే నువ్వు పరిశుద్ధ స్థలాన్ని నిర్మిస్తే నేను నివాసం ఉంటాను మీతో. అంటే దేవుడు మనతో ఉండాలంటే, నాలో ఉండాలంటే నేను పరిశుద్ధుడిగా ఉండాలి. నా ఇంటిలో ఉండాలంటే నా ఇంటిని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నా సంఘములో ఉండాలంటే నా సంఘమును పరిశుద్ధంగా పెంచాలి. పరిశుద్ధత లేని సంఘములలో దేవుడు అది ఎంత పెద్ద సంఘమైనా, ఎంత లక్షల మంది వెళుతున్నా, అంత అందంగా ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉండడు, దేవుడు ఉండడు పరిశుద్ధత లేని దగ్గర. ఆ సంఘం చిన్నది కావచ్చు, ఆ వ్యక్తి పేదోడు కావచ్చు, ఆ ఇల్లు గుడిసే కావచ్చు, కానీ పరిశుద్ధత ఉన్న దగ్గర దేవుడు ఉంటాడు. చాలా పద్ధతులు మారాయి. కాలం గడిచే కొలది పాటలు మారుతున్నాయి, రాగాలు మారుతున్నాయి, ఆరాధన సమయాలు తగ్గిపోతూ వస్తున్నాయి, చాలా చాలా మారుతున్నాయి. నేను వాటికి అన్నిటికీ నేను ఒప్పుకుంటాను. కానీ ఒకటి చెప్పనా, ఏది మారినా పరిశుద్ధ జీవితం మారకూడదు. కీర్తనాకారుడు ఎన్నటన్నటికీ నీ మందిరమునకు పరిశుద్ధతయే అనుకూలమని బైబిల్ చెప్తుంది. ఆయన చెప్పాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అన్నాడు. నేడు దినాల్లో ఆచారాలకు ఇచ్చిన ప్రాధాన్యత, పరిశుద్ధతకి ఇవ్వటం లేదు. మనుషులు పాస్టర్ గారిని బట్టి గర్వించేవారుగా, సంఘాన్ని బట్టి గర్వించేవారుగా, మా పాస్టర్ గారు మా ఇంటికి ఫలానా ఆయన వస్తాడు, మా యొక్క ఫలానా ఆయన పెళ్లి చేశాడు, ఒక ఆయన మారు మనసు లేనాడు, ఏమయ్య ఎలా బతుకుతున్నావు, బాప్తీసం తీసుకున్నావంటే నాకు ఎవరిచ్చారనుకుంటున్నావు బాప్తీసం, ఫలానా ఆయన పేరు నేను చెప్పను, కానీ ఆంధ్ర రాష్ట్రంలో పేరుగాంచిన గొప్ప దైవజనుడు ఆయన ఇచ్చాడు నాకు బాప్తీసం. నేను అన్నాను, ఆయన కాదు, యేసు ప్రభు నీకు బాప్తీసం ఇచ్చినాను, పరలోకం వెళ్ళవయ్యా మారు మనసు పరిశుద్ధ జీవితం లేకపోతే. మరొక ఆయన అన్నాడు, పాస్టర్ గారు నేను ఎక్కడ బాప్తీసం తీసుకున్నానో తెలుసా? యొర్దాను నదిలో యేసు ప్రభు ఎక్కడ బాప్తీసం తీసుకున్నాడో అక్కడ తీసుకున్నాను. నువ్వు ఎక్కడ తీసుకుంటే ఎందుకయ్యా మారు మనసు పరిశుద్ధ జీవితం లేకుండా? బాప్తీసం ఇచ్చిన పాస్టర్ గారిని బట్టో, తీసుకున్న స్థలాన్ని బట్టో, మీ పాస్టర్ గారిని బట్టో, నువ్వు చేసిన కార్యాలను బట్టో నువ్వు పొంగిపోతూ గర్విస్తున్నావేమో. కానీ దేవుడు నీలో కోరుకుంటుంది, నిన్ను అడుగుతున్నది, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నావా? పరిశుద్ధ జీవితం లేకుండా దేవునికి మనం ఇష్టలై ఉండలేము. అసలు మన దేవుడు పిలిచిందే పరిశుద్ధులు అగుటకని పత్రికలో మనం చదువుతాం. పరిశుద్ధులు అవడానికి ఆయన పిలిచాడు. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం చదువుకోండి. మైల వస్త్రములతో దేవుని ఆలయంలోకి అడుగుట్టిన వాడిని మైల వస్త్రాలు తీసి అతనికి ప్రశస్తమైన పరిశుద్ధమైన వస్త్రాలు ధరించారు. దేవుని బిడ్డ, పరిశుద్ధ జీవితం ఎంత ప్రాధాన్యమైనదో చెప్పనా? ఐగుప్తులో యోసేపు బానిసగా వెళ్ళిపోయాడు. బానిసగా ఉన్న తన జీవితంలో ఆయన కాపాడుకున్నది ఏంటి? పరిశుద్ధతే. పరాయి స్త్రీ తను మోహించి నన్ను పాడు చేయమని మీద పడిన పరిశుద్ధత కాపాడుకున్నాడు. అందును బట్టే మోషే బానిసగా ఉన్న యోసేపును ఐగుప్తు దేశానికి అధికారిగా, ఐగుప్తు దేశాన్ని పోషించేవాడుగా, ఐగుప్తు దేశాన్ని పరిపాలించేసేవాడుగా, అంతేకాదు ఆ ప్రజలందరినీ పోషించేవాడిగా మాత్రమే కాదు, తన కుటుంబాన్ని కూడా పోషించేవాడుగా చేశాడు. ఏం చూశాడు యోసేపు? ఏం చదువుకున్నాడని ఉంది? ఏ గమలీయేలు పాదాల దగ్గర చదువుకున్నాడు పౌల్లాగా? ఏ థియాలజీ ఉంది? ఏ విధమైన డిగ్రీలు ఉన్నాయి ఆయనకి? ఏమీ లేకపోయినా యోసేపులో పరిశుద్ధత ఉంది ప్రియులారా. యోసేపులో పరిశుద్ధత ఉంది. యోసేపు పరిశుద్ధతను బట్టే యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేశాడు. బబులోను దేశంలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బానిసలు కాదా? వారి జీవితం ఏపాటిది? అనుభవం లేని యవనస్తులు వాళ్ళు. ఏం చేయాలో ఎలా చేయాలో తెలియని అనుభవం లేదు. వాళ్ళకి బలం ఉండొచ్చు, అందం ఉండొచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు, కానీ అనుభవం ఉండదు యవనస్తులకి. ఇంకా అనుభవం లేదు. కానీ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎందుకు ఆ దేశానికి అధికారులు అయ్యారు? వారిని బట్టి ఆ దేశం మార్చబడింది ఎందుకు? ఆ దేశ రాజు సహితము దేవుని దగ్గరికి మారాడు. కారణమేడో చెప్పనా? వారు రాజు భుజించి భోజనము భుజించి కానీ, రాజు పానం చేయు ద్రాక్షరసము పానము చేసి కానీ తమను తామును వారు అపవిత్రపరచుకొనలేదు.
They are giving more priority for the holiness. పరిశుద్ధ జీవితానికి ప్రాధాన్యత ఇచ్చాడు. దేవుని ప్రియ బిడ్డ, నీ జీవితంలో కూడా ఆచారాలకు కాదు నువ్వు ప్రాధాన్యత ఇవ్వాల్సింది. నువ్వు నేను ప్రాధాన్యత ఇవ్వాల్సింది పరిశుద్ధ జీవితానికి. పరిశుద్ధ జీవితాన్ని జీవిద్దాం. ఒకవేళ మనం పరిశుద్ధ జీవితం జీవించలేకపోతే ప్రభువుకు మన జీవితాలు అప్పగించుకుంటే ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆయన పరిశుద్ధాత్మదేవుడు నువ్వు పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటే ఏమిటి? పరిశుద్ధాత్మ అభిషేకం నిన్ను పరిశుద్ధంగా జీవించడానికి నీకు సహాయం చేస్తుంది. దేవుని బిడ్డ, దేవుడి నుంచి నీ నుండి కోరుకున్నది నిన్ను హెచ్చించాలంటే, నిన్ను ఆశీర్వదించాలంటే, నువ్వు దీవెనగా మారాలంటే నీలో నాలో ఉండాల్సింది ఆచార క్రియలు కాదు, పరిశుద్ధ జీవితం. కాబట్టి నేను రెండు చేతులు జోడించి బతిమలాడి మిమ్మల్ని కోరుకుంటుంది, పరిశుద్ధంగా జీవిద్దాం, దేవుని బట్టి ప్రయోజనకరంగా మారుదాం. పొద మోషేకు దీవెనకరంగా మారింది, ప్రయోజనకరంగా మారింది, దీవెనకరంగా, ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా మారింది. కారణం ఏంటంటే పొదలో దేవుడున్నాడు. నీ బ్రతుకులో దేవుడున్నాడా? నీ జీవితంలో దేవుడున్నాడా? నీ ఇంట్లో దేవుడున్నాడా? నీ సంఘంలో దేవుడున్నాడా? ఉండాలంటే ఏమీ అక్కర్లేదు. మళ్ళా చెప్తున్నాను, అందము, ఫర్నిచరు, రకరకాల లోక సంబంధమైన ఏది అక్కర్లేదు. పరిశుద్ధంగా ఉంటే చాలు. దేవుని కొరకు మనం పరిశుద్ధంగా ఉందాం. దేవుడు మనతో నుండి మనల్ని ప్రయోజనకరమైన జీవితాలుగా మలచును గాక. ఆమేన్.